హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇక గగన్ తన రూమ్లో ఉంటాడు. ఇక అప్పుడే గగన్కి భూమి అయితే కాల్ చేస్తుంది. కాల్ చేసి అంటూ ఉంటుంది, ఏంటి నేను వాళ్ళిద్దరినీ కలపలేను అని అన్నావు కదా, చూడు ఈరోజు వాళ్ళిద్దరిని ఎలా కలిపాను అని చెర్రీకి నక్షత్రకి శోభనం ఏర్పాటు చేశానని ఎంతో సంతోషంగా భూమి అయితే గగన్తో చెప్తూ ఉంటుంది. వాడితో ఏంటి నువ్వు వాళ్ళిద్దరినీ కలిపావా, అది కలలో కూడా జరగదు. నక్షత్రతో పెళ్ళి అయితేనే వాడు సగం చచ్చినట్టు, అది ఇంకా దాంతో శోభనం అంటే ఇంకా పూర్తిగా వాడిని నాశనం చేసేసినట్టే అని గగన్ అయితే అంటూ ఉంటాడు. అనేసి ఇంకా కాల్ అయితే కట్ చేసేస్తాడు. ఇక భూమి అయితే ఒక్కసారి సందిగ్ధంలో పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరో పక్కన చెర్రీ అయితే ఫస్ట్ నైట్ గదిలో వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి నక్షత్ర వెళ్తుంది. ఇక నక్షత్ర పాలు తీసుకుని వెళ్ళి ఒక్కసారిగా పాల గ్లాసుని నేలకేసి కొట్టి ఆదవడ ఈదవడ తనకు తానే వాయించుకుంటూ వద్దు నన్ను కొట్టొద్దు, వద్దు నన్ను కొట్టొద్దు అనేసి ఏడుస్తూ తను తానే రూమ్ నుంచి బయటకు వచ్చేస్తుంది. ఇక అపూర్వ, శరశ్చంద్ర ఇంట్లో వాళ్ళందరూ టెన్షన్ పడుతూ ఆ రూమ్ దగ్గరికి అయితే వస్తారు. చూడు మమ్మీ, నేను నీ భర్తను కాదు అని నా నోటితోనే చెప్పిస్తానని ఎలా కొట్టాడో, నన్ను బయటకు కూడా గెంటేశాడమ్మా, పాల గ్లాస్ కూడా నేలనేసి కొట్టాడమ్మా అని అయితే చెప్తూ ఉంటుంది ఏడుస్తూ. ఇక ఆ మాటలు నమ్మేసిన శరశ్చంద్ర అయితే చెర్రీని లాగిపెట్టి చెంప మీద ఒకటి కొడతాడు. ఇక ఏమీ చెయ్యలేక కేపీ అయితే బాధగా అలా చూస్తూ ఉంటాడు. ఇక చెర్రీ అయితే బాధగా తలదించుకుని నేను చేసింది అనుభవించక తప్పుతుందా అని అన్నట్టుగా బాధగా మొహాన్ని అయితే పెడతాడు. ఇక భూమి ఏమీ చేయలేక అలా నుంచుని చూస్తూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.